ఎం.పి., ఎమ్మెల్యేల టి.డి.పి. సిఫార్సు లెటర్ల, ప్రముఖ వైద్యుల సర్టిఫికెట్లు, 10th, inter సర్టిఫికెట్లు, డ్రైవింగ్ లైసెన్సులు ఇలా అన్ని నకిలీలను తయారు చేసి వేలకు వేలు సంపాదించే యువకుడు వెంకటేశ్వర్లు గుట్టు బయటపడింది. ఎంపీ బైరెడ్డి శబరి ఫోర్జరీ సంతకంతో అమ్మిన టీటీడీ సిఫార్సు లెటర్ తిరుమల ఈవో ఆఫీసులో నకిలీగా గుర్తించడంతో వెంకటేశ్వర్లు అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. ఇరబోయిన వెంకటేశ్వర్లు స్వగ్రామం వెలుగోడు మండలం గుంతకందాల. అక్కడి నుండే అక్రమాలకు తెరలేపాడు. ఒక ప్రైవేట్ ఫైనాన్స్లో గృహోపకరణాలు కంతులపై ఇప్పిస్తానని మభ్యపెట్టి వారి నుండి ఆధార్ కార్డులను తీసుకున్నాడు. వారికి వస్తువులను ఇప్పించి వసూళ్లకు పాల్పడ్డాడు. ఈ వ్యవహారం వెలుగులోకి రావడంతో గట్టిగా బుద్ధి చెప్పారు. స్వగ్రామంలో ఇక తన అక్రమాలు సాగవని తెలుసుకుని నంద్యాలకు మకాం మార్చాడు వెంకటేశ్వర్లు. బైరమాల్ వీధిలో ఒక ఇంటిని అద్దెకు తీసుకుని కొత్త రకం అక్రమాలకు తెరలేపాడు. అధికార పార్టీ నేతల లెటర్ ప్యాడ్లను తయారు చేసి వారి సంతకాలు ఫోర్జరీ చేసి తిరుమల దర్శనానికి 2000కు అమ్మేవాడు. తిరుమల దర్శనం లెటర్లు మాత్రమే కాదు, ఎవరికి ఏ అవసరం వచ్చినా నకిలీ సర్టిఫికెట్లను తయారు చేసి అమ్మేవాడు వెంకటేశ్వర్లు. ఇలా ఎంపీ బైరెడ్డి శబరి లెటర్ ప్యాడ్ను తయారు చేసి నెల్లూరు జిల్లా కావలికి చెందిన జగదీష్కు 1500 అమ్మాడు. కానీ జగదీష్ తిరుమల వెళ్లి టీటీడీ ఈవో ఆఫీసులో ఈ లెటర్ ప్యాడ్ ఇచ్చాక నకిలీగా తేలింది. అధికారుల సమాచారం మేరకు ఎంపీ పిఏ దినేష్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంకటేశ్వర్లు ఇంట్లో సోదాలు నిర్వహించిన పోలీసులకు షాకింగ్ నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఎంపీ బైరెడ్డి శబరి, పలువురు ఎమ్మెల్యేలు, ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నంద్యాలలోని ప్రముఖ వైద్యుల లెటర్ ప్యాడ్లు, సీళ్లు, నకిలీ 10th, inter సర్టిఫికెట్లు, డ్రైవింగ్ లైసెన్సులు లభ్యమయ్యాయి. వెంకటేశ్వర్లను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రధానంగా అధికార పార్టీ నేతల లెటర్ ప్యాడ్లను ముద్రించి సంతకాలను ఫోర్జరీ చేసినట్లుగా పోలీసులు విచారణలో తేలింది. ఈ కేసును నంద్యాల ఏఎస్పీ మందా జావళి విచారిస్తున్నారు.
అన్నా, లే పక్కన రోడ్డు మీద లెఫ్ట్.
అనేటువంటి బైరెడ్డి శబరి మేడం గారి యొక్క పిఏ బైరెడ్డి దినేష్ రెడ్డి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిలో సారాంశం ఏమంటే, వెలుగోడు మండలము గుంతకందాల గ్రామానికి చెందినటువంటి ఈ వెంకటేశ్వర్లు అనే పర్సన్ మేడం యొక్క ఎంపీ గారి యొక్క లెటర్ని సిగ్నేచర్ని ఫోర్జరీ చేసి ఒక చంద్రిక అనే ఒక లేడీకి తిరుపతి దర్శనం కోసము 13వ తారీఖున తిరుపతి దర్శనం కోసం అని లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు తీసుకొని అక్కడ దాన్ని సబ్మిట్ చేసిన తర్వాత అది ఫేక్ అని తెలిసింది. దాని విషయంలో పిఏ దినేష్ రెడ్డి వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశాడు. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఇంకా ఇతర ఏమైనా నేరాలు ఏమైనా అతను ఇంకా చేసినాడేమో అని చెప్పేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తెలియజేస్తాం.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.